అయితే ముస్లింల సంక్షేమానికి పాటుపడతామని నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్నికల్లో మాటిచ్చారో ఆ మాట ప్రకారము దాదాపు ఒక సంవత్సరం ఇమాం మోదన్ల గౌరవ వేతనం విడుదల చేయడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 90 కోట్ల రూపాయలు ఈరోజు విడుదల చేయడం జరిగింది. అవంతా వారి వారి మౌజన్ల ఇమాంల ఖాతాల్లో జమా చేయడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఈ ముస్లిం సమాజానికి చాలామంది పాలకులు స్వతంత్ర దేశం వచ్చినప్పటి నుంచి, మాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ముస్లింలను ఓటు బ్యాంకుగా వాడుకోవడం తప్ప ముస్లింల సంక్షేమానికి కానీ, ముస్లింల అభివృద్ధికి కానీ, ముస్లింల రాజకీయ ఎదుగుదల కానీ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు ఏ రోజు చేయలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే ముస్లింల మీద సంక్షేమం మీద అయితేనేమి, రాజకీయ ఎదుగుదల మీద అయితే గతంలో ఎన్నోసార్లు చూసింటాము. 1990కి ముందు అయితే ఏమి, 2000 సంవత్సరంలో వరకు అయితేనేమి రాజకీయంగా ముస్లింలు ఎదిగే వాళ్ళు కాదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే రాజకీయంగా ముస్లింలకు కూడా వాళ్ళకి ప్రస్థానం కల్పించాలా, రాజకీయ ఎదుగుదల కల్పించాలని వారికి కావాల్సినటువంటి నామినేట్ బదులైతే ఏమి, మీకు తెలుసో లేదో 97, 98లో మదనపల్లె నియోజకవర్గంలో ఆయన పర్యటించినప్పుడు ముస్లింలు వీధుల్లో స్కూళ్ళల్లో షాదీలు చేసుకుంటున్నారని ఒక షాదీ ఖానాలు నిర్వహించాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 576 షాదీఖానాలు నిర్మించడం జరిగింది. కానీ ప్రారంభం మదనపల్లి నుంచి మొదలైంది. కానీ అది ఎందుకో ఇబ్బందుల వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల మదనపల్లిలో ఉన్నటువంటి షాదీ మహల్ పెండింగ్ పడతా వస్తూ ఉంది. కానీ ఇప్పుడు రాబోయే కాలంలో మా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నాయకత్వంలో ఆ షాదీఖానాన్ని కూడా ముస్లిం సమాజానికి అంకితం చేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాము, ఇప్పటికైనా ముస్లిం సమాజము కళ్ళు తెరవకపోతే భవిష్యత్తులో మా బిడ్డల్ని మేము చాలా వెనుకబడి వెళ్ళే స్థితిలో చూస్తాము. ఎందుకంటే ఎవరైతే మంచి చేస్తారో వారికి ముస్లిం సమాజము అండగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు.